Hello everyone, welcome back to my channel. Today's recipe ఉద్దిపప్పుతో చేసే వడలండి. ముందుగా ఉద్దిపప్పునైతే సిక్స్ అవర్స్ ఇలా నానబెట్టాను. చూడండి ఎంత చక్కగా అయితే నానాయో. ఏ మీరు పొద్దున్న చేసుకోవాలనుకుంటే నైట్ టైంలో నానబెట్టుకోండి. అలాగే ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ టైంలో ఒక సిక్స్ అవర్స్ ముందుగా నానబెట్టారంటే చక్కగా ఇలా నానుతాయండి. నానిన తర్వాత మనము మెత్తగా, అంటే అలా లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వడకి మీడియంగా ఎలా రుబ్బాలో నేనైతే చూపిస్తానండి. ఇప్పుడైతే జార్లో వేసుకుని మనము పర్ఫెక్ట్గా వడపిండి అయితే రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్లో అయితే పప్పు యాడ్ చేసుకుని మనమైతే వడపిండిని రెడీ చేసుకుందామండి. చూడండి, పర్ఫెక్ట్గా పిండిని అయితే ఇలా రుబ్బుకోవాలండి. మరీ కొద్దిగా అణుకైపోయినా లేదంటే మరీ గట్టిగా ఉన్న వడలైతే చక్కగా రావండి. పిండిని మరీ ఎక్కువసేపు, అదే మనం పప్పు నానబెట్టుకుంటాం కదా, అందులోనే ఉంటుందండి అంతా. ఎక్కువసేపు నానబెట్టినా కొద్దిగా పిండి అయితే లూజ్ అవుతుంది. కాబట్టి ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా రుబ్బు పెట్టుకున్న దాంతో ఉప్పు, మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర అంతా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలండి. నాకైతే ఈ గారెలు చూస్తుంటే ఒక సామెత అయితే గుర్తొస్తుందండి. వడపిండి చూస్తుంటే ఏంటంటే మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలని. అలాగే మన గారెలు రెడీ అయినాక ఎలా ఉన్నాయో మీరైతే చూద్దరండి. పిండిలో అయితే ముందుగా సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఐదు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేశాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా ఇలా సన్నగా తరిగానండి. ఇప్పుడైతే మొత్తం మిక్స్ని ఇందులో వేసుకుందాం. అన్నీ యాడ్ చేసాం కదా, పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకుందాం. ముందుగా కడాయి తీసుకుని తగినంత ఆయిల్ అయితే పోసి బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత చూడండి, ఇలా పర్ఫెక్ట్ షేప్లో వడనైతే తట్టుకుని ఇలా వేసుకోవాలండి. ఇలా అన్నిటినీ ఒక్కోటి ఒక్కోటిగా వడలైతే తట్టి వేసుకోవాలి.
పర్ఫెక్ట్గా గారెలు అయితే రెడీ అయ్యాయండి. తీసుకొని సర్వ్ చేసుకుందాం. తినండి, మన గారెలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. స్మెల్ అయితే ఇల్లంతా వస్తుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మా సైడ్ అయితే ఉద్ది వడలు అంటారు, కొంతమంది గారెలు అంటారు, ఉద్దిపప్పు వడలు అంటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో షేపు. పైన చాలా క్రిస్పీగా, లోపలైతే సాఫ్ట్గా. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇదేనండి, మీ అందరికీ మన ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఈ గారెలను అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో చెప్పండి. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. అలాగే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోండి. Thank you all.